రాబోయే పార్లమెంట్ ఎన్నికలలో అధికారులు తమ ఎన్నికల విధులను నిజాయితీగా, నిష్పక్షపాతంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజ్ అన్నారు. శనివారం మధ్యాహ్నం రెండు గంటలకు జిల్లా సమీకృత కలెక్టరేట్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి ఎన్నికల వ్యయ వివరాల నమోదు, ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై తీసుకోవాల్సిన చర్యలపై ఏఆర్ఓలు, ఏఈఆర్ఓలు, flying squad, statistical surveillance, video surveillance, video viewing team, accounting టీంలతో జిల్లా అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి రాహుల్ రాజు మాట్లాడుతూ, రాబోయే పార్లమెంట్ ఎన్నికలను భారత ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ప్రతి ఒక్కరికి సమానమైన హక్కు కల్పిస్తూ పారదర్శకంగా నిర్వహించేందుకు ఎన్నికల పరిశీలక బృందాలు తమ విధులను పకడ్బందీగా నిర్వహించాలని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల నిర్వహణకు సంబంధించి ఎన్నికల తర్వాత షెడ్యూల్ విడుదలైన తర్వాత ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని సెక్షన్ ఇరవై ఎనిమిది ప్రకారం మనమంతా భారత ఎన్నికల కమిషన్ పరిధిలో విధులు నిర్వహించాల్సి ఉంటుందని, మనం ఎన్నికలను పారదర్శకంగా నిర్వహించాలని, మన పారదర్శకత ప్రతి అంశంలోనూ స్పష్టంగా కనిపించాలన్నారు. ఎలాంటి రాజకీయ పార్టీల కార్యక్రమాల్లో అధికారులు, సిబ్బంది పాల్గొనకూడదని స్పష్టం చేశారు. పారదర్శకంగా ఎన్నికల నిర్వహణ కోసం ఏర్పాటు చేసిన ఫ్లయింగ్ స్క్వాడ్ బృందాలు ఎన్నికల సమయంలో జరుగుతున్న ఉల్లంఘనలను, నగదు, మద్యం పంపిణీని గుర్తించడం, రిపోర్ట్ చేయడం, ఆధారాలు సేకరించడం, రికార్డు చేయడం చాలా కీలకమని, సి విజిల్ యాప్, పంతొమ్మిది యాభై టోల్ ఫ్రీ నంబర్, ఇతర మార్గాల ద్వారా వచ్చే సమాచారాన్ని బట్టి ఎన్నికల సమయంలో అక్రమ డబ్బు, నగదు సరఫరా జరగకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలన్నారు. విధుల్లో భాగంగా flying squad, static static surveillance బృందాలు ఇతర ఆభరణాలు సీజ్ చేసినప్పుడు తప్పనిసరిగా వీడియో ఫుటేజ్ తీసుకొని ఏమాత్రం నిర్లక్ష్యం ప్రదర్శించవద్దని సూచించారు. ఎన్నికల సంబంధించి అక్రమ మద్యం మద్యం పంపిణీ అరికట్టడమే మన లక్ష్యమని, సాధారణ ప్రజలకు అసౌకర్యం కలగకుండా వీలైనంత వరకు జాగ్రత్తలు వహించాలన్నారు. నగదు సీజ్ చేసే సమయంలో ఎన్నికల కమిషన్ నిర్దేశించిన మార్గ మార్గ దర్శకాలకు తప్పకుండా పాటించాలన్నారు. నగదు సీజ్ చేసే సమయంలో ఎక్కడ అప్పీల్ చేయాలనే అంశం స్పష్టంగా తెలియజేస్తూ రసీదు అందించాలన్నారు. వీడియో సర్వేలెన్స్ బృందాలు, వీడియో వ్యూయింగ్ బృందాలు, అకౌంటింగ్ బృందాలు ఎన్నికల నేపథ్యంలో జరిగే ప్రతి రాజకీయ సభలు, ర్యాలీలు క్షుణ్ణంగా పరిశీలించాలని, వినియోగించిన వాహనాలు, కుర్చీలు, స్టేజ్, సౌండ్ ఏర్పాటు, భోజనం తదితర అంశాలను పరిశీలించి వివరాలు నమోదు చేసి రికార్డు చేయాలన్నారు. అక్రమ నగదు, మద్యం పంపిణీ జరగకుండా జాగ్రత్తలు వహించాలని, ఎన్నికల కోడ్ ఉల్లంఘనపై అప్రమత్తంగా ఉంటూ ఆధారాలు సేకరించాలని సూచించారు.
ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిన తర్వాత ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు, సిబ్బంది బాధ్యతగా పనిచేయాలన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల విధులు అలసత్వం వహించరాదని, ఎన్నికల విధులు నిర్వహించే అధికారులు వారు చేపట్టే విధుల వివరాలు గురించి తెలియజేశారు. మెదక్ ఏఆర్ఓగా ఆర్డీఓ రమాదేవి, నర్సాపూర్ ఏఆర్ఓగా జగదీశ్వర్ రెడ్డి, ఆర్డీఓ ఈవీఎం మేనేజ్మెంట్ మోడల్ ఆఫీసర్గా అదనపు collector Venkateswarlu, model code of conduct M C C nodal ఆఫీసర్గా Z P C E O C Chellaiah, transport management nodal ఆఫీసర్గా జిల్లా రెవెన్యూ అధికారి పద్మశ్రీ నియమించారు.
ఏవైతే ఉన్నాయో, సో గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, వెటర్నరీ హాస్పిటల్ కావచ్చు, సో లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ కావచ్చు, ఎంపీడీఓ ఆఫీస్ కావచ్చు, గ్రామ పంచాయతీ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ కానివ్వండి, మండల్ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ కానివ్వండి, డివిజనల్ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ కానివ్వండి, డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉన్న ఆఫీసెస్ కానివ్వండి, సో ఇవన్నీ కేటగిరీ ఆఫ్ ఆఫీసెస్లో మొత్తం కూడా మనము ఏ విధమైన పొలిటికల్ లీడర్స్కి సంబంధించిన ఫోటోలు కానీ, ఫ్లెక్సీలు కానీ, క్యాలెండర్స్ కానీ, ఏ ఇతర అంటే ఏ ఇతర అడ్వర్టైజ్మెంట్ మెటీరియల్ టైప్ ఉండేటివి ఏవి కూడా మనకి గవర్నమెంట్ ఆఫీసెస్లో కనిపించడానికి వీల్లేదు. కానివ్వండి, ఏ ఉన్నా కానీ మనం వాటన్నిటిని కూడా ఒక వైట్ పేపర్తో కవర్ చేసేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో.